హాయ్ అందరికీ, ఈరోజు అయితే మన వీడియోలో టమాటా రోటి పచ్చడి అయితే తయారు చేసేద్దాం. అది సింపుల్గా. ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే టమాటాలు కూడా క్లీన్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే తీసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేసేస్తున్నాను. ఇవి మంట అయితే చాలా తక్కువ ఉంటాయి, అందుకని నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఇవి ఒక 2 నిమిషాలు వేగనిద్దాం. అలాగే ఇందులోకి అయితే టమాటాలను కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం మగ్గనిద్దాం. ఇలా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ అలాగే ఇందులో కొంచెం చింతపండుని కూడా యాడ్ చేసేస్తున్నాను. చూసారు, టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ఇవి మరీ వేగాల్సిన అవసరం లేదు, బాగా ఇలా అయితే మగ్గిపోతే చాలు. ఇప్పుడైతే ఇందులోకి కొంచెం జీలకర్ర అలాగే కొన్ని ధనియాలు వేస్తున్నాను. ఇవి కొంచెం కచ్చపచ్చగా దంచుకుందాం. ఇవి కచ్చపచ్చ దంచుకున్నాక ఇందులోకి అయితే ఇవైతే చల్లారిపోయినాయి. ఇందులోకి ఓన్లీ పచ్చిమిర్చి వరకే సపరేట్ చేసి యాడ్ చేస్తున్నాను. ముందు ఈ పచ్చిమిర్చిని దంచుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని పచ్చిమిర్చిని అయితే నూరుతున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి టమాటాలు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇందులోకి అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవి మేము యూజ్ చేయట్లేదు కాబట్టి నేను యాడ్ చేయట్లేదు. కంపల్సరీ అల్లం వెల్లుల్లి యాడ్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
దీనికి తాలింపు అలాంటిది ఏం అవసరం లేదు, ఇలానే బాగుంటుంది టేస్ట్. ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.